హలో అండి, హాయ్, నమస్తే, welcome back to our channel Bhumi Trend. 2-3 days నుండి కంటిన్యూస్గా వర్షం పడుతూనే ఉందండి. అంటే ఎక్కువ పెద్ద వర్షం ఏం కాదు, అప్పుడప్పుడు చినుకులు పడుతుంది, కొద్దిసేపు ఆగిపోతుంది అనమాట. ఒక హాఫ్ అన్ అవర్కి ఒకసారి, 10 మినిట్స్కి ఒకసారి వర్షం పడుతుంది, మళ్ళీ ఆగిపోతుంది. ఇప్పుడు క్లైమేట్ అయితే చాలా కూల్గా ఉందండి. సో ఇప్పుడు నేను గులాబీ చెట్లకైతే కొమ్మలు కట్ చేయాలనుకుంటున్నాను. గులాబీ చెట్లకని కాదండి, ఏ చెట్లకైనా సరే క్లైమేట్ ఇలా ఉన్నప్పుడు మనం కొమ్మలు కట్ చేస్తే చెట్లకి చాలా మంచిదండి. ఎందుకు ఇలా అంటే మనం ఎప్పుడైతే ముదిరిపోయిన వాడిపోయిన ఈ కొమ్మలన్నీ ఇలా కట్ చేస్తామనుకోండి, ఈ వర్షం నీళ్ళు తగిలి వెంటనే చిగురు అనేది వస్తుందన్నమాట. మనం నార్మల్గా వాటర్ వేసినప్పుడు చెట్లలో ఉండే గ్రోత్ కంటే వర్షంలో తడిచిన చెట్లలో ఉండే గ్రోత్ ఎక్కువగా ఉంటుందండి. సో అందుకోసమనే నేను ఈరోజైతే ఈ చెట్లకున్న కొమ్మలు, అలాగే వాడిపోయిన ఆకులు, ముదిరిపోయిన ఆకులు, పండు బారిన ఆకులు ఇవన్నీ కూడా ఇలా కట్ చేస్తున్నా అండి. ఇలా కట్ చేయడం వల్ల మనకి మెయిన్ ఎక్కువగా మనం ఎక్కడైతే కట్ చేస్తామో వాటి పక్కనే కొత్త కొత్త చిగుర్లు వచ్చి మంచిగా కొమ్మలు అనేవి సాగుతాయి. అలాగే మనకి పువ్వులు కూడా ఎక్కువగా వస్తాయండి. నేను ఎప్పుడు కూడా ఇలానే చేస్తాను. నా ప్రీవియస్ వీడియోస్లో కూడా నేను మీకు చెప్పాను, గులాబీ చెట్లు పూలు కాసిన వెంటనే, ఆ పూలు కాపు అయిపోయిన వెంటనే మనం కొమ్మలు కట్ చేసుకుంటే కొమ్మలు బాగా సాగుతాయి, అలాగే పువ్వులు కూడా ఎక్కువగా వస్తాయి. ఇంకొకటి ఏంటంటే ఇలా వర్షాలు పడేటప్పుడు మనం కొమ్మలు కట్ చేసిన వెంటనే ఈ వర్షం నీటిలో వీటిని పెట్టామనుకోండి, వర్షం పడే చోట పెట్టామనుకోండి, చాలా ఫాస్ట్గా గ్రోత్ ఉంటుందండి. చెట్ల కొమ్మలు కానీ, కొత్త చిగుర్లు, కొత్త మగ్గలు ఇవన్నీ కూడా వస్తాయన్నమాట. సో వర్షం పడేటప్పుడు మనం ఎక్కువ కేర్ తీసుకోవాలి చెట్లకి.
ఇక్కడ మీరు చూస్తున్నారా, ఈ గులాబీ చెట్లకి కొన్ని కొన్ని ఆకులు గ్రీన్గానే ఉన్నాయండి, కానీ వాటి ఎడ్జెస్ దగ్గర ఇలా వాడిపోయాయి. ఇక్కడ చూస్తున్నారా, ఎడ్జెస్కి వాడిపోయాయి అన్నమాట. సో అలాంటివి కూడా నేను కట్ చేసేస్తున్నాను, ఎందుకంటే ఇప్పుడు నేను వాటిని వదిలేసినా కూడా మళ్ళీ అది మొత్తం ఆకంతా వాడిపోతుంది. ఇదే చెట్టుకే ఇప్పుడు నేను కట్ చేస్తున్నాను కదా ఆకులు, ఇదే గులాబీ చెట్టుకే లాస్ట్ టైం నేను ఇలాగే ఆకులు కట్ చేస్తానండి. అప్పుడు ఆకులు కట్ చేసినప్పుడు వీటికి కొత్త చిగుర్లు వచ్చాయి. అప్పుడు చాలా మొగ్గలు పూసిందండి ఇది, పూలు కూడా చాలా పూసింది. నేను ప్రీవియస్ వీడియోస్లో పెట్టాను చాలా మొగ్గలు వచ్చాయి అని, పువ్వులు కూడా చూపించాను అనమాట అవి విచ్చుకున్న తర్వాత. ఇంకా ఇక్కడ ఒక మొగ్గ ఉంది, అలాగే ఒక ఫ్లవర్ కూడా అలానే ఉండిపోయింది. ఇవే కాదండి, ఇలాంటివి చాలా ఫ్లవర్స్ వచ్చాయి. ఈ ఒక్క చెట్టుకే ఆల్మోస్ట్ ఆల్ ఒక 8 ఫ్లవర్స్ వరకు వచ్చింటాయి. నేను నా ప్రీవియస్ వీడియోస్లో అయితే ఉన్నాయి చూడండి కావాలంటే మీకు.
ఓకే అండి, మరి చూసారు కదా, మీరు కూడా వర్షం పడేటప్పుడు ఇప్పుడు నేను చెప్పిన వాటిని పాటిస్తే ఈజీగా చెట్లను బాగా పెంచొచ్చండి. ఈ వీడియోని అయితే ఇంతతో నేను క్లోజ్ చేసేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తూ ఉంటే please subscribe my channel. Thanks for watching.